హిందువుల ఆరాధ్య దైవం దేవతలకు చేయి పూజల్లో ప్రథమ పూజ అందుకునే దేవుడే గణనాథుడు. శ్రీ గణేష నవరాత్రి ఉత్సవాలు దాదాపు శతాబ్దానికి పైగా లోకమాన్య బాలగంగాధర్ తిలక్ హిందువుల్లో సంఘటన శక్తి, భక్తి శ్రద్ధలు, దైవభక్తి పెంపొందించాలనే ప్రప్రథమంగా మహారాష్ట్రలో ప్రారంభించారు. అట్టి ఉత్సవం హిందువుల్లో తారతమ్య భేదాలు లేకుండా దేశంలోని ప్రతి పట్టణం, గ్రామ గ్రామంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. ఇదిలా ఉండగా విశ్వ హిందూ పరిషత్ Jagityal శాఖ గణేష్ ఉత్సవ సమితి సోమవారం సమావేశమై దానికి సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు పలు సూచనలు చేశారు. గణేష మంటప నిర్వాహకులు తప్పనిసరిగా మంటప వివరాలు విశ్వ హిందూ పరిషత్ కార్యాలయం ఓంకార్ భవన్, గజల పోచమ్మ గుడి దగ్గర పురాణపేటలో నమోదు చేసుకోవాలని, ప్రతిరోజు ఉదయం సాయంత్రం ధూపదీప నైవేద్యాలతో పూజలు జరపాలని, వినాయక మంటలలో భక్తి పాటలు, భక్తి కార్యక్రమాలు, భజనలు చేయాలని, మంటపానికి దూరంగా పాదరక్షలు వదలాలని, మంటపంలో ఎలాంటి ఆటలు ఆడరాదని, నిమజ్జనం రోజు మధ్యాహ్నం రెండు గంటలకు శోభయాత్ర ప్రారంభించి గణేష్ నినాదాలు మాత్రమే నినాదించాలని అన్నారు. మంచి అలంకరణ ఆధ్యాత్మిక వాతావరణంలో ఏర్పాటు చేయాలని, నిమజ్జన కార్యక్రమం తేదీలు ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము, ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు శనివారం నాడు నిర్వహించుకోవాలని గణేష ఉత్సవ సమితి Jagityal వారు ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్గనైజింగ్ కార్యదర్శి డాక్టర్ గడ్డం వేణుగోపాల్ రెడ్డి, ముఖ్య అతిథి ముద్దుగంటి రవీందర్ రెడ్డి, అధ్యక్షులు జట్టుపేని అరుణ్ కుమార్, గౌరవ అధ్యక్షులు బోయిని పద్మాకర్, కార్యదర్శి ఎదురుగట్ల పరంధాం మరియు పలువురు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై భవానీ, జై భవానీ, జై జై మాతా, జై జై మాతా, మాతా కీ, భారత్ మాతా కీ.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు గణేష్ ఉత్సవ సందర్భంగా గణేష్ ఉత్సవ సమితి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం పురస్కరించుకొని ఈ ఈ సందర్భంగా ఈరోజు మన కరపత్రము రి రిలీజ్ చేయడం అయినది. దీనికి ఎంతో సంతోషిస్తున్నాము. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన బంధుమిత్రులందరికీ నా కృతజ్ఞతలు. సో ఈ ఉత్సవ కమిటీ ఆర్గనైజింగ్ కమ సెక్రటరీగా నన్ను నియమించిన పెద్దలందరికీ కూడా ఎంతో రుణపడి ఉన్నాను. సో దీన్ని నా వంతు శ్రమతో దాంతో ముందుకు తీసుకొని ఈ ఉత్సవాలను మంచిగా శ్రద్ధతో జరపాలని మా బంధుమిత్రులు అందరినీ కోరుకుంటున్నాము. సో కొన్ని ఏంటంటే నియమాలు మన మండపాలలో మంచి భక్తి శ్రద్ధతో అందరూ దీన్ని జరుపుకోవాలి. తర్వాత టైంకి అన్ని మన పట్టణ పోలీసులు ఏ విధంగా మనల్ని కోరారో అదేవిధంగా వాళ్ళని మనం సహకరించాలి, చాలా ముఖ్యం అది. అదేవిధంగా మండపాల్లో ఎలాంటి అంటే భక్తి పాటలే అలాంటివే మనము ప్లే చేయాలి. వేరే సినిమా పాటలు లేకుండా కొద్దిగా భక్తి అలాంటివే మనం చేసుకొని మన భక్తిని ఇంకా చాటుకోవాలి. అదేవిధంగా ఎలాంటి వేరే ఎలాంటి కార్యక్రమాలు చేయకుండా అవన్నీ వేరే వాళ్ళను కూడా మనము సిస్టమేటిక్గా చేసుకోవడానికి మన వంతు మనం కృషి చేయాలి. అదేవిధంగా ఈ పదకొండు రోజుల తర్వాత మన ఈ నిమజ్జనం అనేది మనము నిమజ్జనము ఐదు ఆరు రోజు అవుతున్నది. ఓ దీన్ని అందరూ కూడా మనము ఆ రోజు అందరం కలిసి దీన్ని మంచి విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
హిందూ బంధువులందరికీ వినాయక చవితి సందర్భంగా శుభాకాంక్షలు. ఉత్సవ సమితి సంద ఆధ్వర్యంలో కరపత్రం రిలీజ్ చేయడం జరిగింది. మరి వినాయక నవరాత్రులు ఏదైతే ఉందో అదొక ప్రత్యేకమైన పండుగ. హిందువుల ఐక్యత, సంఘటిత శక్తి సాటి సాటి చెప్పే విధంగా హిందూ బంధువులు వీధి వీధిన మంటపాలు ఏర్పరచుకొని సామూహికంగా పూజలు చేసేటువంటి ఒక ప్రత్యేకమైన విశిష్టత కలిగినటువంటి వినాయక నవరాత్రుల ఉత్సవం. మరి ప్రతి ప్రతి సంవత్సరం కూడా మనం అనేక సందర్భాల్లో చూసాం. అనేక ఆంక్షలు హిందువుల మీద ఉన్నాయి. పోలీస్ డిపార్ట్మెంట్ నుండి కూడా అనేక ఆంక్షలు మనం ఫేస్ చేసాం. అనేక ఆంక్షలు ఉన్నప్పటికీ తట్టుకొని మరి మనం ముందుకెళ్ళాం, అనేక కార్యక్రమాలు విజయవంతం చేశాం. అయితే ఈ సందర్భంగా నేను యువతకు, ముఖ్యంగా మండపాలు నిర్వహించే వాళ్ళందరికీ కూడా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, పోలీస్ డిపార్ట్మెంట్ అనేది మనకు రక్షణ ఇవ్వడానికి ఉన్నటువంటి ఇది. ఆ రెండు రోజులు నిమజ్జనం రెండు రోజులు అంటే నలభై ఎనిమిది గంటలు వాళ్ళు పూర్తిగా బాధ్యతగా డ్యూటీ చేస్తున్నటువంటి సందర్భం కాబట్టి వాళ్ళని గౌరవించండి, వాళ్ళకి సహకరించే ఎప్పుడే మనం శాంతియుతంగా చేయగలుగుతాం.
అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా చూస్తూ ఉన్నాం మనం పర్యావరణం గురించి ప్రతి సంవత్సరం నేను చెప్తా ఉన్నాను. మనం మండపాల్లో ఎత్తైన విగ్రహాల కంటే కూడా మంటపాల్లో ఉన్నటువంటి భక్తిగా ఎంత భక్తితో మనం సామూహికంగా పూజా కార్యక్రమం నిర్వహించే దాని మీద దృష్టి పెట్టండి. ఎందుకంటే మనం భవిష్యత్ తరాల వాళ్లకు పర్యావరణాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని యువత ముఖ్యంగా దీన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా గణపతి, ఇందులో నేను చదివాను, గణపతి మంటపాలకి మందు తాగి మద్యం సేవించి కానీ మాంసం ఆహారం తీసుకొని కానీ ఎవరు రాకూడదనే విషయాన్ని ఇందులో కరపత్రంలో ఉంది. అంతేకాకుండా నేను కోరుకున్నది ఏంటంటే యువతను నిమజ్జనం, ఎందుకంటే విఘ్నేశ్వరుడైతే విఘ్న విఘ్నాలను పోగొట్టేయాలని చెప్పి మనం ఎంతో భక్తితో పూజ చేస్తాం. అటువంటి విఘ్నేశ్వరుని మండపాల ప్రతిష్ఠించిన రోజు నుండి నిమజ్జనం చేసే వరకు కూడా అదే భక్తితో ఉండాల్సిన అవసరం ఉంది. మరి గత రెండు మూడు సంవత్సరాలు చూసాం మనం, అనేక మంది మహిళలు ప్రతి సంవత్సరం కూడా పెరుగుతూ ఉన్నారు, వస్తూ ఉన్నారు. చాలా సంతోషకరమైనటువంటి విషయం ఇది. ఈ సంవత్సరం కూడా మరి గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యం జరుగుతున్నటువంటి ఆ ఉత్సవానికి మరి ఈ నిమజ్జన కార్యక్రమానికి మహిళలు ఈ సంవత్సరం కూడా అత్యధికంగా పాల్గొని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. జై హింద్.
Jagityal పట్టణ హిందూ బంధువులందరికీ నమస్కారము. గణేష్ ఉత్సవాలు ఇరవై ఏడవ తేదీ అంటే బుధవారం నుంచి ప్రారంభమవుతున్నాయి. మన నగరంలో ఐదవ తేదీ మరియు ఆరవ తేదీ రెండు రోజులు నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ఈ పది రోజులు మరి భక్తి శ్రద్ధలు వినాయకుడు పూజించి సమయానికి మరి గణేష్ నిమజ్జనం జరగడానికి మీరు అందరూ సహకరించాలని విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడిగా కోరుతున్నాను.